ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ,
ఆ, ఆ.
నా ప్యాంటు జేబులో ఉన్న ఆ పసుపు కొమ్ము తాడు కనిపించింది. షార్ట్ తీయడం అయ్యాక మర్చిపోయి దాన్ని జేబులో పెట్టేసుకున్న నాకు చలం ప్రేమలేఖల పుస్తకంలో ఆ మూడు వందల ఐదో పేజీలో రాసింది హాయిగా గుర్తుకొస్తుంది. ఆమె కంఠంలో చక్కని జీర, ఒక్కసారే వీళ్ళలో రెండు తంతులు కలిసి మోగుతున్నట్టు హాయిగా ధ్వనిస్తుంది. ఈవేళ నీ మీద నాకు చాలా కోపంగా ఉంది. ఈ బాధకి అశాంతికి నువ్వే ముఖ్య కారణం. నిన్నే చూడకుండా ఉంటే, నువ్వే నీ ప్రేమను నాకు ఇచ్చి శాశ్వతంగా నన్ను ఆకర్షించకపోతే నా జీవితానికి సమస్యలే ఉండేవి కావు. ఎందుకు అకాల మృత్యువు నుంచి జీవితానికి పూచినిచ్చావు నువ్వు? తెల్లవారుజాము నాలుగు గంటలకే దబా దాబామంట తలుపు మోత. బెళ్ళి తెరిస్తే పొడుగు చేతుల చొక్కాలో కవరే ఉన్న తన పోలియో చేతిని ఇంకో చేత్తో తడువుకుంటా లోపలికొచ్చిన అక్కిరాజు గారు, ఏంటి మీరు ఇంకా తయారవ్వలేదా అన్నారు. స్నానం ఇప్పుడే అయింది, బట్టలు వేసుకోబోతున్నాను అన్నాను. నేను కొట్టిన తలుపు చప్పుడు వినబడలేదా మీకు? చాలా బాగా వినబడింది రాజుగారు. ఎలా వినబడిందో కొంచెం చెప్పండి బాబు. ఎవరో ఆడమనిషిని తెచ్చుకుని లోపలన్నప్పుడు పోలీసులు వచ్చి తలుపు దబదబా బాతున్నంత బాగా వినబడింది. నవ్వేసిన అక్కిరాజు, మీది భలే కామెడీ అండి, అందుకే లేడీస్ టైం సినిమా తీశారు అన్నాడు. నాతో పాటు కారెక్కుతా ఆ ఎడ్డ రామారావు హోటల్లో టీ తాగేసి బయలుదేరదాం పదండి మరి అన్నాడు. ఆ రాజోలు దాటి శివకోడు ముందే తిరిగిపోయిన మా కారు బట్టేలంక, మలికిపురం, మోరి ఊళ్ళలోకి వెళ్తుంటే రావి చెట్టు ఎదురుగుండా ఉన్న ఆ ముసలమ్మ తల్లి గుడి చూపించిన అక్కిరాజు, ఇందాక శివకోడు వెళ్లకుండా ఎడం పక్క తిరుగుతున్నప్పుడు కనిపించింది చూడండి ఈ ముసలమ్మ గుడి. ఈ ఇద్దరు సంబరాలు ఒకేసారి జరుగుతాయండి అన్నాడు. నాకు తెలుసు, వెనకటికి ఇక్కడ సంబరాలు జరుగుతున్నప్పుడు ఆడిన గుండాట్లో పాతిక రూపాయలు పోయినాయి నాకు అన్నాను. అయితే ఇక్కడ ఏం చెప్పక్కర్లేదు మీకు అనేసి అంటుంటే జక్కంపూడి వీరాస్వామి కిళ్ళి కొట్టు దాటేసిన మా కారు ఆ పోస్ట్ ఆఫీస్ వీధిలోకి వెళ్తుంటే వరుసగా అరుగుల మీదే మగ్గాలు నేస్తున్న జనాలు టక్ టక టక్ టక మంట ఆ మగ్గాల రథం వినడానికి చాలా బాగుంది. ఓ పక్క నుంచి వింటుంటే మా షాటకు కావాల్సిన మగ్గం ఎవరింటి అరుగు మీద బాగుంటుందా అనేసి వెతుకుతా ఉంటే నాతో పాటు హరి హనుమలు మా వెనకాలే వస్తున్న అక్కిరాజు గారు కాకేరికర వేసుకుని ఎర్ర శాలువా కప్పుకున్న మనిషిని ఎర్ర జగ్గు అంటా పలకరిస్తుంటే నన్ను పట్టించుకోవటం లేదు అంటా వచ్చి ఇంకో మనిషి జబ్బేం చేసిన అక్కిరాజు, నిన్ను మర్చిపోవడం ఎలా కుదిరింది వీరభద్రం? అవును, ఇంకా మీ సొసైటీలో పనిచేస్తున్నావా లేకపోతే సొంతంగా కొట్టు ఏదైనా పెట్టావా అన్నాడు. సొంతంగా పెట్టుకుందామని ఉంది కానీ రాజుగారు పెట్టుబడి పెట్టే మనిషే దొరకడం లేదు నాకు అన్నాడు. మీ ఏరియాలో డబ్బులు పెట్టే మనుషులకి తక్కువ భద్రం. మొగ్గుడిని గల పంపేసిన ఏ ఆడమనిషి అన్నా పట్టుకున్నావు అనుకో ఈజీగా సెట్ అయిపోద్ది నీ కుట్టు మ్యాటర్ అంటా నవ్వేస్తుంటే ఎవడో కుర్రగాడు ఎండిపోయిన కొబ్బరాకు ఈడ్చుకుంటా పోతున్నాడు వీళ్ళ పక్క నుంచి. నిన్న మానేపల్లి చెరువులో మొదలెట్టిన పాట తాలూకు మిగతా భాగాన్ని ఈ మగ్గాల మీద మరాస్ దగ్గర కండెలు చుట్టే ఆడోళ్ళ మధ్య షూట్ చేసుకుంటా పోతా పొడుగ్గా కట్టుకున్న ఆ సరి మీద సీతం దొర్లించే షాట్ తీసాం. అలా తీస్తా దీపాల వేళకే ఆ పాట అవగొట్టేశాక పొద్దుటి నుంచి మాకు బోల్డ్ సాయం చేసిన ఆ మోరి ఊరోళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ రామని తెలిసిన మళ్ళీ వచ్చి కలుస్తామంట యథవాబద్ధాలు ఆడేసి వెనక్కి బయలుదేరిపోయాం. రాజోలు రేవులో బయలుదేరిన గుడి పడవ శివకోళ్ళంక దిండి దాటాక వెళ్తుంటే సినిమాలో ఇంకో పాట షూట్. ఆ వశిష్ఠ గోదావరిలో వెళ్తా ఆ పాట వింటా ఉంటే గోదావరి కోసమే ఈ పాట పుట్టిందనిపించే అంత గొప్పగా ఉంది. నీలం నీళ్ల మీద జారుతున్న పడవలాగే సాగుతుంది ఆ పాట. ఆ చక్రవాకంలో చాలా పాటలు విన్నాను కానీ ఈ పాట అంత గొప్పగా మరి ఏ పాట లేదు. ఇంకా చెప్పాలంటే కొండగాలి తిరిగింది గుండె బుసులాడింది పాటని మించి ఎక్కడికో వెళ్ళిపోతుంది పాట. రేవుల్లో బిందెలు తోకుంటున్న ఆడోళ్ళు, పానల్లో బట్టల్ని ఉడకబెట్టి ఉతుక్కుంటున్నోళ్ళు వినిపిస్తున్న ఈ పాటనే వెంట వెళుతున్న మమ్మల్నే చూస్తున్నారు. అలాగా ఆ వేళంతా ఆ గోదాట్లోనే మా పాట షూట్. నిజంగా గొప్పోడే మా ఇళయరాజా గారితో పాటు ఆ సీతారామ శాస్త్రి గారు కూడా గొప్పోడే, చాలా బాగా రాశారు అనుకున్నాను. వాళ్ళు ఇచ్చిన డేట్లు అయిపోయిన ఆ కోట శ్రీనివాసరావు, వైవిజయ లాంటి బిజీగా ఉన్న వాళ్ళంతా మద్రాసు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చారు. మళ్ళీ మొదలైంది ఆ కామెడీ సీన్ల చిత్రీకరణ. ట్రూప్ లో అప్పటిదాకా ఉన్న హీరోయిన్ సడన్ గా మానేసి గల్ఫ్ వెళ్ళిపోయేటప్పటికి టెన్షన్ మొదలైంది ఆ పాపరాలో. తమలపాకులు నవ్వులుతా స్తంభానికి జారగలు పడిపోయి ఉన్న ఆ అనంతలక్ష్మి దగ్గరికి వచ్చిన దొరబాబు, అలా మేకల ఆకు నవ్వులతో కూర్చోపోతే ఆ గోపాలం గారితో డాన్సులు చేయొచ్చు కదా అన్నాడు. అమ్మో, నోట్లో కిళ్ళి లేకపోతే ఒంట్లో కిక్కు ఉండదు నాకు, అయినా నా ఈ రెండు డ్యాన్స్లే కదా మిగతాయి నేనాడ్ను అనేసింది కరాఖండిగా. అది ఎంత స్పీడ్ గా పాపారావు సైడ్ తిరిగిన దొరబాబు, మాయా ఇది ఆడదంట అన్నాడు. ఆ మాటను ఇంకోలా అర్థం చేసుకున్న వెల్ల పాపారావు, అవునరా అది ఆడదు కాకపోతే నేను ఎందుకు కీప్ చేస్తాను అన్నాడు. చిరునెత్తుకొచ్చేసిన దొరబాబు, ఇగో ఆడదంటే డ్యాన్స్ ఆడదంట అనేసి అరుస్తుంటే అనంతలక్ష్మిని సపోర్ట్ చేస్తున్న పాపారావు, పాపం రాత్రుళ్ళు దానికి నిద్ర ఉండడం లేదురా అన్నాడు. చాలా కోపం వచ్చేసిన దొరబాబు, అసలు దీనికి నీకు ఎప్పుడు సరిపోయింది కనుక నిద్ర అంటుంటే అప్పుడే వచ్చిన మస్తాను హీరోయిన్ వచ్చేసిందంట, ఏడో నెల కడుపుతో ఉన్న ఓ మనిషిని భుజం మీద ఎక్కించుకుని తీసుకొచ్చాడు. దాంతో వాతావరణం అంతా గందరగోళంగా తయారైపోయింది. ఇదంతా చూస్తున్న కడుపుతో ఉన్న హీరోయిన్ ఎలాగోలాగా నేనే చేస్తానులే, ఒరే అబ్బులు ఆ రికార్డ్ అయ్యి అంది. నువ్వు గాని చేస్తే స్టేజ్ మీద అవుద్ది ప్రసవం అన్న పాపారావు ఈ మనిషిని వాళ్ళ ఇంట్లో దించేసి రమ్మంటుంటే అసలు ఏమాత్రం వినడం లేదు. దాంతో దండ పెట్టేసిన పాపారావు, ఇదిగో ఒలే నీ కడుపుతో మా కడుపులు కొట్టొద్దు అంట బతిమాలి బలవంతంగా ఆ ప్రెగ్నెంట్ హీరోయిన్ సాగనిపేస్తుంటే ఆ గోలంతా చూసిన అనంతలక్ష్మి ఓ వంద ఎక్స్ట్రా బారిస్తే నేను ఆడేస్తాను అంది. ఇప్పుడు నీకిస్తుందే ఎక్స్ట్రా, నువ్వు నోరుమీయ అంటా అరిచిన పాపారావు గోపాలని పక్కకి తీసుకెళ్లి నువ్వే ఒక మంచి హీరోయిన్ చూడాలరా గోపాలం అన్నాడు. కడియంలో ఒక మొగుడుపోయిన పిల్లల తల్లి ఉంది కానీ వయసే ఓ యాభై లోపు ఉంటది అన్నాడు. ఒక వెయ్యి రూపాయలు ఇస్తే ఇన్నీస్పేటలో ఎవరన్నా ఉన్నారేమో ఎత్తుతాను అన్నాడు అబ్బులు. అలాగంతా కింద మీద పడుతుంటే హీరోయిన్ వేషానికి ఆ పాడి సుందరమ్మ గారి సీతగాని వస్తుందేమో అన్న ఆశ మొదలైంది పాపారావులో. కానీ ఆ సుందరమ్మ మామూలు మనిషి కాదు. ఇలా రికార్డింగ్ డ్యాన్సులు అంటే గుమ్మంలో కడిగట్టేది మనిషి అనుకుంటా ఉండగా ఓ ఐడియా వచ్చింది. దాంతో అక్కడున్న అందరికీ కూచిపూడి భాగవతుల్లా గెటప్ లేసి హార్మోనియం డోలకు వాడు మెడలో వేసేసి మరి బయలుదేరదాం అన్నాడు. పెరుగు డబ్బులకి ఇచ్చిన హార్మోనియం మెట్లు ఇష్టాన్ని నొక్కేస్తుంటే ఆ పొడిగడ్డ మస్తాను తన మెడలో వేసుకున్న డోలకని టకటకా కొట్టేస్తా ఎలాగుందన్నాడు. చిరాకు పడిపోయిన పాపారావు మధ్యలో కొడుతున్నట్టు లేదురా అన్నాడు. మరి మటన్ కొడుతున్నట్టుంది ఎదవా అని కేకలేస్తా, ఒరే ఇలాగ మనం ఆ సుందరం ఇంటికెళ్ళి దొరికిపోతే ఆ సీతని చచ్చినే పంపించదు మన కూడా. అంచేత మనం అచ్చం ఆ కూచిపూడి భాగవతుల్లా కనపడాలి ఆ సుందరంకి. ఇదిగో ఇప్పుడు ప్రేరు అంట తాళాలు కొడుతూ పాడతా ఆ సుందరం ఇంటికొస్తే లోపల నుంచి వచ్చిన ముసలి సుందరమ్మ చెయ్యి కడిగలేదు పోమంది. నేను ముష్టోడు కాదక్కయ్య, చచ్చిపోయిన మీ అబ్బాయి సూరయ్య గాడి స్నేహితుడు పాపారావుని అన్నాడు. అర్థంగా సుందరమ్మ ఏంట్రా అంటున్నావు అంది. నేనక్కయ్య వెల్ల పాపారావుని. అప్పుడు గుర్తొచ్చిన సుందరమ్మ నువ్వు ఇంకా బతికేవున్నావా అంటే ఆ జనాల మధ్యలో ఉన్న ఆ అనంతలక్ష్మి పిలిచి, ఇదిగో వీడు చిన్నప్పుడు మా దొడ్లో పేడకళ్ళు ఎత్తుకెళ్తా ఉంటే నేను కొబ్బరి చీపురు కట్ట పట్టుకుని తరిమి తరిమి కొడతా ఉండేదాన్ని అంది. అసలు నిజం తెలిసిపోయిన అనంతలక్ష్మి ఏంటి పేడకళ్ళు ఎత్తుకెళ్ళేవాడువా అని నిలదీస్తే కంగారు పడిపోయిన పాపారావు చిన్నప్పుడు నేను కృష్ణుడు టైప్ అన్నాడు. ఆయన వెన్నముద్దలు దొంగతనం చేస్తే నువ్వు పేడముద్ర, పైగా కృష్ణుడితో పోలికొకటి అంటుంటే ఇంకా చాలా ఉందంటా పిలిచిన సుందరమ్మ చిన్నప్పుడు వీళ్ళ అమ్మ బాబు బళ్ళోకి వెళ్ళడానికి పంపిస్తే అది ఎగ్గొట్టేసిన ఎదవ ఆళ్ళ దొడ్లోని ఏళ్ళ దొడ్లోని దూరి కోడి పిల్లలను దొంగతనం చేసి సంతల్లో అమ్ముకునేవాడు. అంటే ఆ పాపిగాడు చేసిన దొంగతనం లిస్ట్ చదువుతుంటే మధ్యలోకి దూరిపోతా అలా చెప్తా వెనక్కి కొద్దీ అసహ్యంగా ఉంటది. వదిలేదు బాబు బాబు అంటున్నాడు. సరే గారి పాపిగా నువ్వు చిన్నప్పుడు చదువుకోకబట్టే కదరా ఈ వీధి భాగవతాలు ఆడుకుంటున్నావు అంది. ఛీ అంటే కొట్టిపారేసిన పాపారావు వీధి భాగవతం ఏంటి, కూచిపూడి డాన్సింగ్ స్కూల్ ఇట్టాను, మన సీత డాన్సింగ్ నేర్చుకుంటుంది మన స్కూల్లోనే అంట తాళాలు వేస్తుంటే చాలా చిరాకు పడిపోయిన ముసలావిడ ఆ మేళాలు ఆపి లోపలికి తగలడండి అంట అరిచేటప్పటికి ఆవిడ వెనకాలే ఆ లోపలికి దూరిపోయారు. మెడలో డోలకేసుకుని నిలబడున్న మస్తాన్ని పరిచయం చేస్తా వీడు మన స్కూల్కి అంటుంటే డ్రైవర్ని అన్నాడు ఆ మస్తాను. అర్థంగా సుందరమ్మ స్కూల్కి డ్రైవర్ ఏంటి అంది. టెన్షన్ పడిపోయిన పాపారావు అదే మన కూచిపూడి డాన్సింగ్ స్కూల్కి డ్రైవర్ లాంటి వాడు అన్నమాట. ఈ అబ్బులు గారు హార్మోనిస్టు, దొరబాబు గారు ఫ్లూటిస్టు. అలాగా మన స్కూల్కి వీళ్ళంతా టైర్లు లాంటి వాళ్ళు అయితే నేను బ్రేకులు అంటండి. ఇకపోతే ఈ అనంతలక్ష్మి ఆయన ఇంకా ఏదో చెప్పబోతుంటే అర్జెంటుగా అడ్డం వచ్చేసిన అబ్బులు స్టెఫినీ లాంటిది అన్నాడు. అక్కడ నుంచి ఆ డాన్సింగ్ స్కూల్ గురించి ఏం చెప్పినా తప్పులే తప్పులు. వినడానికి చాలా చిరాకు పడిపోయిన సుందరమ్మ అసలు ఇంతకీ ఎందుకు వచ్చారు మా ఇంటికి అంది. కాస్త సర్దుకున్న పాపారావు, ఏం లేదు అక్కయ్య, మన సీతమ్మ కాల్లో సీసాపం గుచ్చుకుంది కదా, ఎలాగుందో చూసి వెళ్దారని వచ్చాం అన్నాడు. అర్థమైన సుందరమ్మ సీతను పిలిస్తే అందుకోసమే లోపల ఎదురు చూస్తున్న సీత పరిగెట్టుకుంటా వచ్చేసి రండి కూర్చోండి కూర్చోండి అంటా మర్యాదలు చేయడం మొదలెట్టింది. కూర్చుంటారు లావే అంటా పాపారావు పక్క తిరిగిన సుందరమ్మ, ఎరా పాపిగా మీకు భరతనాట్యం ఎంతవరకు వచ్చో మీ వాళ్ళతో ఆడించి చూస్తాను అంది. నెత్తి మీద పెద్ద దూలం పడ్డట్టు కూలిపోయిన పాపారావుకి ఇంకేం చేయాలో తోచక వాళ్ళ జనాల్ని ముందుకు లాగి ఆ విధంగా అశోకవనంలో చెట్టు కింద కూర్చున్న సీతామహాలక్ష్మి శోకిస్తూ ఉండగా పాహివనియ శోకవనియ శోకించే సీత అని పాడుతా ఉంటే వెనకాలే నిలబడ్డ జనాలు ఎన్టీఆర్లా ఒకడు, ఏఎన్ఆర్లా ఇంకొకడు, చిరంజీలా మరొకడు డ్యాన్సులు మొదలెట్టారు. చూస్తున్న సుందరమ్మ మరి భరించలేక చీపురు కట్టట్టుకుని ఆ పాపారావు గారిని చిత్త కొట్టేస్తా, మొదనష్టపు సచ్చినోళ్ళారా, లక్ష సార్లు రామాయణం చదివిన మా బాబు సుందరమ్మ అని పెరిటాడు రా నాకు, కూచిపూడని బెండపూడని చెప్పి దాన్ని నాశనం చేస్తారంటరా మొదనష్టపు సచ్చినోళ్ళారా, ఇదిగో సచ్చినా సరే మా సీతని మీతో పంపను, అలా చేస్తే దరిద్రం కూడా మాకు అనేటప్పటికీ అదిరిపోయిన వెల్ల పాపారావు, అమ్మో సీతను మాతో పంపకపోతే మేమంతా కట్టకట్టుకుని గోదాట్లో దూకాలి. వరుసగా అన్నవరం, అంతర్వేది, భద్రాచలం, సింహాచలం, కోరుకొండ, అప్పనపల్లి, చిన్న తిరుపతి, చివరికి ఆ పెద్ద తిరుపతి, ఈ పుణ్యక్షేత్రాలన్నింటిలోని ప్రోగ్రాంలు వేసుకున్నా అక్కయ్య, ఇప్పుడు మేము వెళ్ళకపోతే ప్రజలు మా ప్రాణాలు తోడేరు అంట గోలెట్టడం మొదలెట్టేటప్పటికి మీ ముదనష్ట ప్రోగ్రాంలకి గుళ్ళు కూడానా కళ్ళు పోతాయరా సచ్చినోళ్ళారా అని అరుస్తుంది. అదేం పట్టించుకున్న పాపారావు ఆ సుందరమ్మ గారి కాళ్ళపై పడిపోయాడు. ఇంకో పక్కన సీత కూడా బతిమలాడడం మొదలెట్టింది. ఛాన్స్ దొరికిందని టీం మొత్తం ముసలావిడికి దండాలు పెట్టేస్తా ఒప్పుకోమంటే ఏడుస్తుంటే ఇంకేం తోచనా బామ్మగారు సరే సరే ఈ ఒక్కసారికి తగలడండి అనేసింది. సినిమా మొత్తం మీద పెద్దదైన ఈ సీను జనాన్ని ఇంత అంతగా అంత బాగా నవ్వించింది. లేడీస్ టైలర్ లాగే ఈ సినిమాకి హైలైట్ తనికెళ్ళ భరణి డైలాగు, అది ఎప్పటికీ మర్చిపోద్ది. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈ సినిమా నిర్మాతలైన విజయ్ కుమార్ రెడ్డి, రమేష్ రెడ్డి అసలు వాళ్ళు నా మీద ఉంచిన గొప్ప నమ్మకంతో లొకేషన్కే రాలేదు. అసలు అలాంటి మనుషుల్ని నేను ఎరగను కాక ఎరగను. సీతతో దొరబాబుకి రేపు పెళ్ళనగా ఆ రాత్రి అనంతలక్ష్మి పక్కలో కూర్చుని తాగుతున్న ఆ వేళ పాపారావు వెర్రిబాగులోడైన దొరబాబుతో సీత మెడలో తాళి కట్టించేసిన తర్వాత తను కాపురం చేయడం మొదట పోతున్న ప్లాన్ అంతా చెప్తుంటే కూతురు వరుసయే ఆ సీతమ్మ గురించి ఆ పాపారావు మొదనష్టపు ఆలోచనల్ని మరి వినలేకుండా పోయింది అనంతలక్ష్మి. ఆ గోదావరి మధ్యలో ఉన్న ఆ లంకలో పెళ్లి ఏర్పాటు చేసిన పాపారావు దొరబాబుని పీటల మీద కూర్చోబెట్టాడు. గుడారంలో ఉన్న సీత రానుగాక రానుంటా గొడవ చేస్తుంటే బలవంతంగా తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెట్టింది ఆ సుందరమ్మ గారు. అందరికీ అత్యంతలు ఇస్తున్నాడు ఆ పూజా రెసిడెంట్. ఓ పక్కన ముహూర్తం టైం అయిపోతున్నా తాళి కట్టకుండా అలా ఉండిపోయిన దొరబాబు చెవి దగ్గరికి వచ్చిన పాపారావు, అలా దిక్కులు చూస్తావేట్రా, కట్టు అన్నాడు. తాళి ఎవరికి కట్టాలో తెలుసు, కానీ ఏది కట్టాలో తెలియడం లేదు అంటే జేబులోంచి ఇంకో తాళి తీశాడు దొరబాబు. అది చూసి షాక్ అయిపోయిన పాపారావు, ఇదేంట్రా అన్నాడు. అతనికి ఏ జవాబు చెప్పకుండా సుందరమ్మని చూసిన దొరబాబు ఆ రెండో తాళి చూపిస్తా, ఇది గుర్తుపట్టారా మామగారు, మొన్న మీరు సీత మెడలో తీసేసి విసిరేసారే ఆ తాళే ఇది అన్నాడు. ఏమాత్రం అర్థం కాని పాపారావు, ఈ తాళి సీత మెడలో ఎవరు కట్టారు అన్నాడు. గోపాళం అంది సీత. అర్థమైన పాపారావు తాళి కట్టమంటా ఆ దొరబాబును కంగారు పెడుతుంటే నిన్న రాత్రి అనంతలక్ష్మి చెప్పిన తన స్కీమ్ ఆల్రెడీ వినేసట్ట దొరబాబు చెప్పేటప్పటికి ఇంకా దొరికిపోయానని అర్థమైంది ఆ పాపిగడికి. సుందరమ్మ కూడా బాగా అర్థమైపోయింది అడి దుర్మార్గపు ప్లాను. బయటపడిపోయాక ఇంకెందుకని చెప్పి సీత మెడలో ఆ పాపారావే తాళి కట్టేయబోతున్న టైంలో పుల్లా మీద కురికేశాడు ఆ గోపాళం. ఈ అన్యాయం చేస్తున్న పాపారావు మనుషులంతా అతనికి రివర్స్ అయిపోయేటప్పటికి ఇంకేం చేయలేక ఓడిపోయాడా వెల్ల పాపారావు. సీత మెడలో అందరి ముందు గోపాళం తాళి కట్టడంతో శుభం. మొత్తం షూట్ అంతా అయిపోయాక ఒంటరిగా ఒక పడవలో బయలుదేరి నేను ఆలోచిస్తున్నాను, ఇది ఈ సినిమా క్లైమాక్స్. స్కీమ్ ప్రకారం బానే ఉంది కానీ ఇందులో కొత్తదనం లేదు. సరే పండడం అంటారా, అది సరిగ్గా జరగలేదు. మరి లేడీస్ టైలర్ పతాక సన్నివేశం ఇలా కాదు, చాలా చక్కగా పండింది. ఇది చప్పగా సాగింది. ఇలా గోపాలానికి ఆ హీరోయిజం ముందే తీసుకొచ్చి విలన్ మీద డ్రామా సీన్లు చాలా బలంగా చేస్తుంటే బాగా పండేసున్నా. ఇదంతా చేస్తా చివరిలో ఎవరూ చూడని కొత్త ట్విస్ట్ ఏదన్నా తీసుకొస్తే బాగున్నా, ఇలా రకరకాల ఆలోచనలతో ముందుకు సాగుతుంది నా పడవ ప్రయాణం. రాజోలు రేవులోకి వచ్చేటప్పటికి చీకటి చిక్కబడింది, గాలి ఎక్కువైంది. పడవ దిగి ఆ మెట్లన్నీ ఎక్కి నేను కారు ఎక్కకుండానే నడుచుకుంటా మధ్యలో అక్కడక్కడ ఆగుతా నేను స్టే చేస్తున్న ఆ ఇంటికి వెళ్ళేటప్పటికి చాలా రాత్రి అయింది. ఆ ఇంటి గుమ్మం దగ్గర కూర్చొని ఉన్న ఆ టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన బోసు, ఇదేంటండి ఆ రాజుల లంక నుంచి మీ ఊళ్ళంతా ఎప్పుడో వచ్చేస్తే మీరేంటి ఇంత లేటు అన్నాడు. ఇప్పుడు ఏమైంది అన్నాను. మధ్యాహ్నం అనగా ఒక ఆవిడ ఇనపగేటు చప్పుడైతే చాలు ఆ అలికిడికి మీరుగానే వచ్చారేమోనని తొంగి చూస్తానే ఉన్నారు. నేను రెండు సార్లు టీ పట్టుకొచ్చిస్తే వద్దనేశారు. ఇప్పటిదాకా చూసి లాస్ట్ బస్కి టైం అవుతుందని వెళ్ళిపోయారు. అంట గేట్ దగ్గరికి వెళ్ళి దాన్ని లాగబోతా వెనక్కి తిరిగిన బోసు, ఆవిడ అరకు నుంచి వచ్చారంట, పేరు వర్ణమాల అన్నాడు.